Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
రాబిన్ హుడ్ మూవీపై మీ ఒపీనియన్ ఏంటి?
Robin Hood cinema after long gap Nithin నుంచి వస్తున్న సినిమా. ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ అని ఎందుకు అన్నాను అంటే ఆఫ్టర్ లాంగ్ గ్యాపే అంటే రీజన్ లాస్ట్ ఆ సినిమా అదేదో అట్లా అయిపోయింది, కొంచెం గ్యాప్ తీసుకొని వచ్చినట్టుగానే ఉన్నాడు. శ్రీలీల కూడా ఆఫ్టర్ లాంగ్ టైం అనే చెప్పుకోవాలి. లాస్ట్ సంక్రాంతికి చేసిన సందడి ఈ సంక్రాంతికి లేదు ఆ పిల్లది. సో అట్లా చూసుకుంటే ఆఫ్టర్ లాంగ్ టైం ఒక గుడ్ ఎంటర్టైనర్ అని చెప్పుకోవచ్చు. అప్పుడెప్పుడో ఇలాంటి సినిమాలు బేసిక్గా శ్రీను వైట్ల గారు చేస్తారు. అంటే హై బడ్జెట్ పెట్టి ఒక టైప్ ఆఫ్ కామెడీ. అంటే ఇప్పుడు మ్యాడ్ స్క్వేర్ ఉంది, దాంట్లో కూడా కామెడీ చేశారు, బట్ ఏంటంటే చిన్న బడ్జెట్ సినిమాలో. ఇదేంటంటే నువ్వు ఒక డైలాగ్ చెప్పాలంటే ఏరోప్లేన్లో చెప్పాలి, ఇంకో డైలాగ్ చెప్పాలంటే నువ్వు ఆ ప్లేన్లో, నువ్వు ఆ పక్క ప్లేన్లో ఉండాలి, ఇంకొక కామెడీ చేయాలంటే నువ్వు ఎక్కడికో ఏదో దేశానికి వెళ్ళాలి, పెద్ద జనాలు ఉండాలి, పెద్ద అవన్నీ ఉండాలి, లొకేషన్స్, భారీ లొకేషన్స్. ఒక 150 కోట్లు 100 కోట్లు కనబడుతున్నాయి ప్రతి frame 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 frame. అదేంటో మరి ఈ కామెడీకి అసలు అంత బడ్జెట్ ఎలా పెట్టాడో అర్థం కాల. అంటే మనం ట్రైలర్లో చూసినట్టు మన ఫోర్ ఫాదర్స్ చెప్పినట్టు ఈ అమ్మాయికి ఫోర్ ఫాదర్సా అని అడిగితే, ఫోర్ ఫాదర్స్ అంటే నలుగురు తండ్రులు నలిగిపోయిన అమ్మ కాదు, మన పూర్వీకులు అని అర్థం అని చెప్పి, పూర్వీకులు అంటే అని చెప్పి మళ్ళీ దాన్ని అంటే అసలు ఏమీ తెలియని వ్యక్తి లాగా. నెక్స్ట్ ఒక పెద్ద లైక్ ట్రంప్ లాంటి వాళ్ళు వస్తే ఎలాంటి సెక్యూరిటీ ఇవ్వాలి అంటే ముసలి ముతక Z+ కేటగిరీని పెట్టమంటే ముసలి ముతక వాళ్ళు ఇదేంటి రేపు మాపు పోతారు అని దగ్గుతోనో జలుబుతో ఉండే వాళ్ళని పెట్టారు. అంటే అదొక కామెడీ. అంటే నీకు ఎట్లా చెప్పాలి, జబర్దస్త్ కామెడీ చేయడానికి మనం బంగారు సెట్ వేసినట్టు ఉంది సింపుల్గా చెప్పాలంటే.
Okay.
But it's okay, not bad. ఏ సినిమాకి ఆ సినిమాయే అందం, దాన్ని మనం ఏం అనలేం. Robin Hood such a good film after long back. నితిన్కి ఒక మంచి comedy cinema. Nithin comedy timing చాలా బాగుంటుంది, ఒక్కొక్కరిది ఒక పంద. ఇప్పుడు చిరంజీవి గారి కామెడీ టైమింగ్ ఒకలాగా ఉంటుంది, మోహన్ బాబు గారి కామెడీ టైమింగ్ ఒకలా ఉంటుంది, వెంకటేష్ అతనిది అలా.
ఓకే. అవును
నితిన్ కూడా ఒక టైప్ ఆఫ్ కామెడీ టైమింగ్ ఉంటుంది, బాగా చేస్తాడు.
అవును.
ఫూల్స్ని చేయడం కానీ లేకపోతే వాళ్ళని ఇంకేదన్నా, that will be good. శ్రీలీలకంటావా చాలా మంచి సినిమా, అంటే grand cinema after long back. Sreeleela ఉందంటే సినిమాలో గ్రాండ్నెస్ ఉండాలేమో, అంటే లేదా గ్రాండ్నెస్ ఉంటే ఖచ్చితంగా దాంట్లో శ్రీలీలనే పెట్టుకోవాలేమో తెలియదు, అలా తీశారు. ఎవ్రీథింగ్ it's okay అబ్బా. బట్ సినిమా ఇప్పుడు మంచి కాంపిటీషన్లో వచ్చింది. లైక్ మ్యాడ్, నిన్నేమో ఎంపురాను, ఇప్పుడేమో ఇది, రేపు వచ్చేది సికిందర్, మధ్యలో ఈయన కూడా ఉన్నాడమ్మో ధీరా వీరా సూర, వీర ధీర సూరానో ఏంటో నా విక్రమ్ గారి మూవీ.
ధీరా. ఎస్.
ఇలా ఇన్నిటి మధ్యలో ఏది నిలబడద్ది ఏది లేదు అనుకుంటే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు యూత్ఫుల్ ఎంటర్టైనర్ మ్యాడ్, ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా రాబిన్ హుడ్ని ఎంచుకోవచ్చు. రాజేంద్ర ప్రసాద్ గారు మొన్న చెప్పారు అంత ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ నేను ఇంత పెద్ద కామెడీ సినిమాలో నటించలేదు అని. బట్ అంతగా ఆయన పాత్ర ఏం లేదు, మిగతా క్యారెక్టర్స్ చేసే కామెడీ కూడా ఎక్కువే ఉంది. వెన్నెల కిషోర్ గురించి ఆబ్వియస్లీ మనం చెప్పుకోవాల్సింది ఏమీ లేదు. అండ్ ఎవ్రీథింగ్ ఈ సినిమా హిట్ అవుద్దేమో అన్న అభిప్రాయం అయితే నాకుంది.
ఓకే, మరో భీష్మ లాంటి హిట్ ఇస్తారనుకోవచ్చా?
భీష్మ లాంటి హిట్ అంటే అది భీష్మ అప్పుడు ఎప్పుడో కరోనా టైంలో వచ్చి డిస్టర్బ్ చేసింది అబ్బా అందరినీ.
అంతకంటే ఎక్కువ అంటారా?
లైక్ ఇది హిట్టా ఫ్లాపా అర్థం కాని సిట్యువేషన్లో బాగా ఆడింది. అండ్ ఆ టైంలో థియేటర్లు కూడా సగం సగమే నింపాలి, ఒకడు అక్కడ కూర్చుంటే ఇంకొకడు ఈ మూలకు కూర్చోవాలి అన్నట్టు పెట్టారు.
ఓకే.
అలా అలా కూడా బాగానే ఆడింది సినిమా, ఒక గందరగోళంలో ఆడేసింది. బట్ it's okay, ఈ సినిమా అయితే the best cinema, very good movie అని చెప్పుకోవచ్చు నాకు అనిపిస్తుంది. మరి రిలీజ్ అయిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు, ఇంకొన్ని గంటల్లో రిలీజ్ కాబోతుంది. బట్ అప్పుడు దీని గురించి ఇంకా క్లుప్తంగా మనం మాట్లాడుకోవచ్చు.
ఎస్. శ్రీలీల కూడా ఆఫ్టర్ లాంగ్ టైం వస్తున్నట్టుంది, దీంతో కంబ్యాక్ ఇస్తారంటారా?
ఖచ్చితంగా కంబ్యాక్ ఏం లేదు. కంబ్యాక్ అంటే కొన్ని ఫ్లాపుల తర్వాత మళ్ళీ వస్తే కంబ్యాక్ అంటారు. ఈ పిల్లకి ఫ్లాపులు అంటే ఏమీ లేవు.
యాక్చువల్లీ కొంచెం చాలా లాంగ్ వచ్చింది కదా.
కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ పిల్ల చదువుతుంది కదా, డాక్టరేట్ చదువుతుంది, పైగా మధ్యలో బాలీవుడ్లోనూ సినిమాలు చేస్తుంది. సో అందుక ఆ మాత్రం గ్యాప్ ఉంటుంది, నష్టమేం లేదు.
ఓకే.
బట్ శ్రీలీల శ్రీలీలే తక్కువ టైంలో వచ్చి తుఫాన్ లాగా దూసుకొచ్చి గబగబ గబగబ పెద్ద పెద్ద స్టార్లతో సినిమాలు చేసేసి అలా ఉండింది.
ఓకే.
ఇంకా చేస్తూ ఉంది. కొంచెం గ్యాప్ తీసుకుంది చదువు కోసం. మంచి సినిమాలు ఎంచుకుంటే ఈ అమ్మాయి మంచి సక్సెస్ అవుతుంది. అండ్ ఇప్పుడు బాలీవుడ్లో నన్ను అడిగితే మంచి ఒక్కటి రెండు సినిమాలు హిట్ అయితే ఈ అమ్మాయి ఇంకా కనబడదు.
అయితే రీసెంట్గా ప్రీ రిలీజ్ ఈవెంట్లో రాజేంద్ర ప్రసాద్ గారు క్రికెటర్ పైన కొన్ని కామెంట్స్ చేశారు. దీనివల్ల ఇంకా మూవీకి బజ్ పెరిగిందంటారా ఏమన్నా?
అట్లా ఏం లేదులే, ఇది వీళ్ళ వీళ్ళ మధ్యనే గొడవ. అండ్ ఈ బజ్ కానీ మంచిగా గుర్తు చేసావు నువ్వు.
క్రికెటర్.
ఆయన ఉన్నందుకు సినిమా ఒక అంటే ఇప్పుడు ట్రైలర్లో కూడా అప్పటిదాకా ఉండి లాస్ట్ కట్లో వస్తాడు. ఓ నీ అమ్మ ఇదేంటి భలే ఉంది అనిపించేలాగా. మొన్న ఫంక్షన్కి వచ్చినప్పుడు కూడా అందరూ చూసారు, అసలు రావడం గ్రేట్.
అవును.
ఆ తర్వాత ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు చేసిన కామెంట్లు అంటావా, ఆయన ఏదో తెలిసి తెలియక మాట్లాడాడు, సారీ చెప్పాడు. తర్వాత ఈయన కూడా ఏముందిలే it's okay light అని జోవియల్గా తీసుకున్నాడు. ఎవరేం అనుకోలే పెద్దగా.
కూల్గానే వెళ్ళిపోయింది. ఇప్పుడు సినిమాలో ఇతని క్యారెక్టర్ ఎక్కువ ఉంటే బాగుండు అనిపిస్తుంది. తనకంటూ ఒక బజ్ ఉంది యాక్చువల్.
ఎస్, అవును. అసలు ఆయన చూపించిన ఇంట్రెస్ట్ కూడా చూడండి, మామూలుగా తెలుగు డైలాగ్స్ కానీ సాంగ్స్ కానీ ఎక్కువగా ఒక్కటి వచ్చినా బయటికి ఎక్కువ వెళ్ళినా కానీ రీల్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మూవీ ఆఫర్ వచ్చినా కానీ చేశారు సౌత్ సైడ్. సో
నన్ను అడిగితే ఓ టైప్ ఆఫ్ ఫారిన్ కమీడియన్ లాగానో, సీరియస్ కామెడీ చేసే విలన్ లాగానో ఇతనికి ఇంకా బోల్డ్ అనే సినిమాలు వస్తాయి.
అవును.
చేస్తే పెద్ద పెద్ద సినిమాలు అంటే ఆయన రెమ్యునరేషన్ని భరించగలిగితే తను అంత తీసుకోవడనే అనుకుంటాను. ఎందుకంటే తనకి ఇష్టం సినిమాల్లో చేయడం, తెలుగు సినిమాలో చేయడం ఇంకా ఇష్టం.
ఎస్.
సో దానికంటూ రెమ్యునరేషన్ పెద్దగా పట్టించుకోరు. బట్ గౌరవానికి తగ్గట్టు వీళ్ళు కూడా ఎంతో కొంత మంచిగానే వేసింది. బాగానే బాగానే పెట్టారు సినిమాలో, ప్రొడక్షన్ వాల్యూస్ బాగానే ఉన్నాయి.
ఓకే.
అదే
అయితే ఈయన మూవీ మొత్తం ఆడుకున్నారంటారా లేకపోతే లాస్ట్లో అట్లా కొంచెం ఆడుకొని?
లేదు కొంచెం లాస్ట్లో అంటే మనకు ట్రైలర్లో చూపించినట్టు సినిమాలో లాస్ట్లో వచ్చేలాగా కాకుండా ఏదో కొంచెం వాడుకొని ఉంటారు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన సంబంధించిన ఒక ఏవి వేస్తే ఆయన బాగా ఎమోషన్ అయ్యాడు. అంటే ఏదో ఒక రా పో అనే క్యారెక్టర్కి అంత ఉండదులే, కొంచెం ఇచ్చే ఉంటారు. ఆయన కూడా నా అడిగితే 4-5 డేట్లు ఇచ్చే రకమే. సో సరదాగా సరదాగా వీళ్ళు ఆయన్ని కొంచెం ఎక్కువసేపే వాడుకుంటేనే బెటర్. ఎందుకంటే ఆయన మీద కూడా ఒక బజ్ ఉంది.
ఎస్.
వీళ్ళ మిగతా ఆర్టిస్టులు అందరూ మనం రెగ్యులర్గా చూసే మనుషులే కదా, ఈయన కోసం వెళ్ళాలన్నట్టుగా ఒక బజ్ క్రియేట్ అయింది. సో తన కోసం వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు, బాగానే ఉంటుంది.
ఓకే. అయితే ఈ మూవీ ఇప్పుడు నితిన్ గారికి ప్లస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన ఇప్పటివరకు చాలా గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ మూవీ తోటి వస్తున్నారు. సో ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
సినిమా మీద అంటే నితిన్ సినిమాలు ఎంత కాదనుకున్నా ఆన్ అండ్ యావరేజ్ పర్లేదు అనిపిస్తాయి. మరీ నిర్మాతలను ఎప్పుడు ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవు.
Yes.
ఈ సినిమా కూడా అంతే.
Okay. Okay sir, thank you. నమస్కారం.